అనయ్యుడ్ అన్న గుడ్ మార్నింగ్ అన్నయ్య బ్లాక్ బాస్టర్ రిటర్న్ అన్నయ్య బ్లాక్ బాస్టర్ రిటర్న్ అయ్యాగురి సెకండ్ ఆఫ్ ఎక్స్ట్రా సెకండ్ అన్నయ్య డాకు క్యారెక్టర్ ఇంజనీర్ క్యారెక్టర్ పర్ఫార్మెన్స్ సీన్స్ నాకైతే మీరు హిందూపురం కి నీళ్ళు తీసుకొచ్చిన కష్టమే కనపడింది అన్నయ్య హిందూపురం వాటర్ తేవడం కోసం మీరు ఎలా అయితే వర్క్ చేశారో సేమ్ యాజ్ ఇట్ అసలు రియల్ లైఫ్ రియల్ లైఫ్ రెండు డాకు మహారాజ్ అన్నయ్య మీరు మీరు ఏం సినిమా అన్నయ్య ఏం పర్ఫార్మెన్స్ అన్నయ్య ఆ గుర్రంలో ఇంట్లోకి వెళ్తా ఉంటే బాబా లైవ్ లో బాబా అన్నయ్య సూపర్ అన్నయ్య రియల్ గా మేము చాలా మీ అభిమానంగా గర్వపడుతున్నాం అన్నయ్య గొప్ప సామాజిక మనకి కథ అన్నయ్య ఇది గొప్ప సామాజిక సందేశం అన్నయ్య ఇది చిన్నబాబుతో వచ్చే ప్రతి సీన్ అన్నాయా అనయా మ్యూజిక్ బాగోచ్చిందన్నయ్య మ్యూజిక్ ఎక్స్ట్రానరీ అన్నయ్య మ్యూజిక్ ఎక్స్ట్రాడనరీ డైరెక్షన్లో టేకింగ్ అది అసలు అది మామూలుగా లేదన్నా అసలు ఊరు వీరితో ప్రతి ఒక్కటేనా నీరు నీరు సాంగ్ అయితే అన్నయ్య ఫుల్ ఎమోషన్ అన్నయా అసలు బా ఎంత డెడికేషన్ అన్నయ్య అసలు మీ ఆ గుర్రం మీద మీరు చేసిన ప్రతి సీను గుజ్ అన్నయ్య അനന്തപുരം